శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో మన జీవితంలో సాధన చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అనేక విషయాలను సర్వసాధారణంగా అందరికీ తెలిసినవి అయినా పరమాత్మని యొక్క ఉపదేశాల ద్వారా అవి ఆధ్యాత్మిక ఉన్నతికి, భౌతిక సుఖానికి ఎలాగ మన మనస్సుని ఆ ఎందు తీసుకోవాలి, మనస్సుని ఎలాగా ఆ ఉపదేశాల యందే నడిపించాలనే విషయాన్ని మనం చాలా ఆ చక్కగా విశ్లేషించుకుంటూ ఉన్నాం. రోజుకు ఒక శ్లోకాన్ని వివరించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ రోజు తొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో శ్లోకం. ఆ మనం పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఈ నాలుగు శ్లోకాల్లో పరమాత్ముడు ఏం చెప్తూ ఉన్నారు? ఈ విశ్వమంతటా నేనే ఉన్నాను అంటూ నన్ను ఎలా చూడాలి అంటే వేటిల్లో చూడాలి, ఏ స్థితిలో చూడాలంటూ చెప్తూ ఉన్నారు. మొదట మనిషి చేసే ప్రతి కర్మ దానిని యజ్ఞముగా భావం చేస్తే యజ్ఞము, లేదా అంటే నిత్య జీవితంలో మనం చేసే కర్మ, నువ్వు చేసే ప్రతి విషయంలోనూ నేనున్నాను అని తెలుసుకోవాలని చెప్పారు. అలాగే పదిహేడవ శ్లోకంలో ఏం చెప్పారు? నువ్వు చదువుకునేది నిన్ను తల్లిగా నేను ఓదారుస్తూ, తండ్రిగా దండిస్తూ, తాతగా పోషిస్తూ, నిన్ను రక్షిస్తూ, నీ జ్ఞానమును నీ గుణమును ఎప్పుడూ నేను పవిత్రమై ఉంటాను. నా యొక్క పవిత్రత ఏదైతే ఉందో ఎదుటి వాళ్ళలో నువ్వు చూడగలిగితే చాలు, సర్వత్రా నువ్వు పరమాత్మని చూసినట్టే అని చెప్తూ నిన్న శ్లోకంలో మనకి వివరించి చక్కగా చెప్పారు. ఈ రోజు శ్లోకంలో ఏం చెప్పబోతున్నారో మనం విశ్లేషించుకునే ముందు ఒకసారి శ్లోకాన్ని పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ అమ్మ.
హరే కృష్ణ మేడం. గతిర్భర్తా ప్రభు సాక్షి నివాస శరణం సుహృత్ ప్రభవ ప్రళయస్థానం నిధానం బీజమవ్యయం. హరే కృష్ణ మేడం.
హరే కృష్ణ అమ్మ. ఇక్కడ ఏం చెప్తూ ఉన్నారు ఈ శ్లోకంలో? గమ్యమును భ్రమించువాడను, ప్రభువును, సాక్షిని, నివాసమును, ఆశ్రయమును, ఆ సన్నిహితమును, స్నేహితుడును నేనే. నేనే సృష్టిని, ప్రళయాన్ని, సర్వమునకు స్థా స్థానమును నేనే, నిధాన అన్నిటికీ ఈ బీజమును నేనే అని చెప్తున్నారు. అంటే అన్నీ నేనే అని చెప్తూ ఉన్నారు. ఇక్కడ కొంచెం మనం వివరించుకుందాం. గమ్యమును, భ్రమించువాడను, తర్వాత ఏమన్నారు? ప్రభువును, సాక్షిని, నివాసిని, ఆశ్రయమును. అంటే ప్రతి ఒక్క విషయాన్ని కనుక మనం శరణాగతిని, శరణం అనేదాన్ని అంటే నువ్వు పరమాత్ముణ్ణి ఏ ఏ స్థితుల్లో చూడాలి? రోజు నువ్వు చేసే పనుల్లో చేస్తూ ఉన్నావు, సర్వం పరమాత్ముడే అనుకుంటున్నావు. నువ్వు చదివే విద్య వేదము సర్వం ఆయనే అంటున్నావు, బానే ఉంది. అంటే వీటన్నిటి గమ్యం ఎక్కడా?
మీరు గమనించండి, వీటన్నిటికి నువ్వు రోజు చేసే పని పరమాత్ముడే అని చేస్తున్నావు. ఈ పరమాత్ముడే అని చేస్తున్న ఈ జీవుడి యొక్క గమ్యం ఏంటి? చేరుకోవడమేగా, పరమాత్ముడిని చేరుకోవడమే కదా. సో అంటే ఏంటి, నువ్వు ఏ పని అయితే చేస్తున్నావో ఆ పని ద్వారా నన్ను చేరుకో, ఆ గమ్యం నేనే. అది కేవలం ధనం కాదు, కీర్తి కాదు, లేదా ఈ ప్రపంచంలో నువ్వు దొరికేవి ఏవైతే ఉన్నాయో అవేమీ కాదు. వీటి అతీతమైన వాడిని నేను. కాబట్టి నీ గమ్యాన్ని ఎవరు నన్ను ఎలా చేరుకోవాలి? పని చేస్తూ చేరుకో, విద్యను నేర్చుకుంటూ చేరుకో, సో అందరినీ పవిత్రంగా చూస్తూ నేర్చుకో అంటూ నిన్న చెప్తూ, సో ఈ జీవుడి యొక్క ప్రయాణంలోని గమ్యాన్ని నేనే. అది ఏ జీవన్ముక్తి కదండి. జీవుడు ఎందుకు ఇప్పుడు మనకి ఎన్లైటెడ్ మాస్టర్స్ అని, పరమాత్ముని దర్శించిన వారు మళ్ళీ పుట్టరని ఇవన్నీ ఎందుకు చెప్తారు? వాళ్ళు గమ్యాన్ని చేరుకున్నారు. ఇక్కడ ఎవరికి గమ్యం? ఇక్కడ ప్రతి ఒక్కరికి అదే కదా. చెప్పండి, ఇక్కడ ఇక్కడ పుట్టి బాధపడాలని ఎవరికన్నా కోరికలు ఉన్నాయా? పుట్టాలి అనుకున్నా మాకు ఇలాంటి సుఖం కావాలి, అలాంటి సుఖం కావాలి, మొత్తం బాగుండాలి, పరిపూర్ణమైన జీవితం కావాలని కోరుకునే వాళ్ళే కదా. ఆ పరిపూర్ణతలో కూడా నేనే ఉన్నా, అది భ్రమించువాడు. అంటే నువ్వు అన్నీ తెలిసావు, కానీ ఇంకా భూమి మీద పుట్టాలని ఏదో కోరికతో తాపత్రయపడుతున్నా. ఆ కోరిక తాపత్రయ తీర్చువాడిని కూడా నేనే. అందుకని ఇక్కడ తర్వాత ప్రభువుని నేనే. నువ్వు కోరికలతో అటు ఇటు పరిగెడుతూ ఉంటావు, ఆ కోరికని నీకు సరైన మార్గంలో నడిపిస్తూ నీకు ఉపయోగపడేలాగా చేసేవాడిని కూడా నేనే. ప్రభువు అంటే ఏంటి? పోషించువాడు, పాలించువాడు, రక్షించువాడు, ఆదరించువాడు, ప్రేమించువాడు. అవునా? ఇవన్నీ అర్థం వస్తాయి. అలాగే భూమి మీద సకలము ఈ కా భ్రమించేదంటే ఇంకా ఇంకొక విషయాన్ని కూడా, కాలం కూడా ఆయనే. కదిలేదే కదండి కాలం. క్షణం అయిపోయింది కదా, మనం అనుకున్న మాటల్లోనే ఒక క్షణం అయింది. సో ఈ భ్రమించే తత్వం, ఈ చలించే తత్వం అది కూడా పరమాత్ముడే అంట. అంటే ఈ తత్వాన్ని ఎటువైపుకు భ్రమింప చేయాలి అన్నది నీ యొక్క ఆధారం, నీ యొక్క నిర్ణయం మీద, సంకల్పం మీద ఉంది. ఇది కూడా ఆల్రెడీ మనకు ఆ శ్లోకంలో చెప్పే ఉన్నారు. నువ్వు సంకల్పించుకున్నావు అనుకో, ముందుకు వెళ్తావు. ఆ తర్వాత ఏంటి? సాక్షిని నేనే, నివాసమును నేనే, ఆశ్రయమును నేనే. సాక్షిని నేనే అంటే ఆ మీకు ఇక్కడ ఒక <laughs> జనరల్ గా చెప్తాను ఓ చిన్నగా. ఒకరోజు అంటే చిన్నప్పుడు నాకు స్కూల్లో చెప్పిన మాకు మేడం చెప్పింది గుర్తొస్తుంటది అనమాట. ఆవిడ ఇంటికి వచ్చేటప్పుడు పిల్లలు ఇంట్లో ఉన్నారు. ఆవిడేమో డబ్బా నిండా చక్రాలు ఉండింది. వాడు రోజు అవే తినేస్తే బాగుండదు కదా అని చెప్పి ఏం చేశాడు, ఆ ఇదిగో నువ్వు కనుక డబ్బా ఓపెన్ చూసావు అంటే ఎదురుగుండా ఉన్న దేవుడు చూస్తాడు, జాగ్రత్త అని చెప్పి వచ్చేసాడు. ఆవిడ ఇంటికి వెళ్ళేటప్పుడు డబ్బా ఖాళీ అయిపోయింది. చూస్తే అదేంటి నేను చెప్పాను కదా అలా తినద్దు అనే దేవుడు చూస్తాడని అంటే ఒకసారి అటు చూడు అని అన్నాడు. చూస్తే ఏంటి, క్యాలెండర్ల మీద దేవుడు ఉన్నాడు కదా, క్యాలెండర్ అటు పక్కకి తిప్పేశాడు. ఇప్పుడు చూడు దేవుడు అటు చూస్తున్నాడు, నన్ను చూడలేదు తినేటప్పుడు అని. అలాగే చాలా మంది మనం ఏదైనా తప్పు చేస్తూ ఉంటే మనం సమర్థించుకుంటాం, ఇదిగో నేను దీనికోసం తప్పు చేశాను అని. అధర్మం చేస్తూ ఉంటే నేను ఆ అధర్మంతో ఉన్న డబ్బులతో చాలా మందిని పోషిస్తున్నాను అంటూ, నువ్వు ఒకరిని బాధ పెట్టి ఒకరిని పోషించే హక్కు నీకెవరిచ్చారు? మరి ఇవన్నీ లెక్కలు వేసేది ఎవరు? సాక్షి. సాక్షిగా ఉన్నది ఎవరు? ఆయన యొక్క భౌతిక శక్తి, పంచభూతాలు, భూమి, నీరు, అగ్ని, జలము, ఆకాశము, వాయువు, ఇవన్నీ సాక్షిగా ఉంటాయి. అందుకే మీకు ఈ భౌతిక శరీరంతో పెద్దగా ప్రాబ్లం ఉండదు. మీ ప్రాణిక్ అంటే మీ ఎనర్జీ బాడీలో ఇవన్నీ ఉంటాయి, అక్కడ ఇవన్నీ గమనించబడతాయి, మీ మనసు నిండా ఇవన్నీ ఉంటాయి. అందుకనే జన్మ జన్మలుగా అదే మనసు కంటిన్యూ అవుతుంది. ఎప్పుడైతే మనసు పరిపూర్ణంగా పరమాత్ముడు చెందకు చేరదో అప్పటి వరకు ఏమవుతుంది, నీ మనసులో ఈ జన్మ జన్మల ప్రయాణంలో కోపము, బాధ, ఆవేశము, ఆందోళన, లేకపోతే ఆ ఆవేశము, ఇంకా చెప్పాలి అంటే సంతోషము, లేదా చూడండి కొంతమందికి నాకుందా లేదని ఆలోచించకుండా పెట్టేస్తూ ఉంటారు. ఇట్లాంటివి అనేక రకాల భావాలు వాళ్ళకు ఉంటూ ఉంటాయి. ఇవన్నీ నీకు జన్మ జన్మల పరంపరలో వచ్చినవి. ఇవన్నీ ఎవరు సాక్షిగా ఉన్నారంటే పంచభూతాలు. బాగా గుర్తుపెట్టుకోవాల్సిందే, నాకు సాక్షి ఎవరు లేరు అని అనుకోకండి. అలాగే ఇక్కడ ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆ భూమి, మీకు ఇక్కడ కూడా చెప్తాను, ఈ కథ చెప్తే మీకు బాగా అర్థం అవుతుంది. ఒకరోజు ఒక గురువు గారి దగ్గరికి ఒక ముగ్గురు శిష్యులు ఉన్నారు. వాళ్ళకి బాగా ఇలానే జ్ఞానం, ఆత్మజ్ఞానం, వేదాంతం, బ్రహ్మజ్ఞానం ఆ ఇవి చెప్తూ ఉన్నారు. ఒక రోజు ఏం చేశారు, ఆ శిష్యులకి ఎంతవరకు అర్థం అవుతుందో తెలుసుకోవాలని చెప్పి గురువు గారు ఏం చేస్తారు, అందరికీ ఒక్కొక్క లడ్డు ఇస్తారు. ఆ ముగ్గురికి ఇచ్చి ఏం చెప్తారు, ఎవరు చూడకుండా తినండి ఈ లడ్డు అని అంటారు. మొదటి శిష్యుడు ఏం చేస్తాడండి, ఆ వెళ్ళేసి తన రూమ్ లోకి వెళ్ళి తలుపులన్నీ వేసేసుకొని లైట్లన్నీ తీసేసి ఎవ్వరూ చూడట్లేదని తినేస్తాడు. రెండో శిష్యుడు ఏం చేస్తాడు, ఇవన్నీ వేసి చూస్తుంటే లైట్లన్నీ అక్కడ చీకట్లో కొన్ని చీమలు కనిపిస్తుంటాయి. అమ్మో చీమలు చూస్తున్నాయా కదా అని వాటి మీద గంప కప్పేసి అన్ని చూసుకొని వీడు కూడా కళ్ళు మూసుకుని తింటాడు.
అవునా? మూడో శిష్యుడు ఏమీ తినలేకపోతాడు. తెల్లారి రాగానే లడ్డు తీసుకొచ్చి గురువు గారికి ఇచ్చేస్తాడు. ఏంట్రా ఎందుకు తినలేదు లడ్డు అంటే, మీరే చెప్పారు కదా పరమాత్ముడు సర్వత్రా ఉన్నాడు అని, వాయువులో కూడా పరమాత్ముడు ఉన్నాడు కదా, మరి నేను తినేటప్పుడు గాలి చూస్తుంది కదా అన్నాడు. ఈ మాట వినంగానే ఆయన అప్పుడు అన్నాడు, నీకు అర్థమైంది బ్రహ్మజ్ఞానం అంటే నీ లోపలున్న శ్వాస సాక్షి. ఎక్కడో పంచభూతాలు బయట చూడకండి, ఎక్కడో ఉంది నది కాబట్టి ఆ నదిలో నీళ్లు లేదా గ్లాసులో ఉన్నాయి, ఇప్పుడు నా దగ్గర నీళ్లు లేవు కాబట్టి నీళ్లు ఎలా చూస్తుందండి, సాక్ష్యం ఎలా ఉంటుంది? నీ శరీరం డెబ్బై శాతం నీరుతో నిండి ఉంది. ఆ డెబ్బై శాతం నీరు నీ ఆలోచనలు నీ పని అన్నిటికీ తగిన స్పందన కలిగిస్తూ ఉంటుంది లోపల. అది సాక్షిగా ఉంటుంది. నువ్వు మంచి చేస్తున్నావా చెడు చేస్తున్నావా, అర్థమైందా? నీ నీ లోపల అగ్ని ఉంటుంది, జఠరాగ్ని ఉంటుంది. నువ్వు తిన్నదంతా అరిగిస్తూ ఉంటుంది. నువ్వు తి నువ్వు సంపాదించిన ఆహారం, నువ్వు తినే ఆహార పదార్థం ఏ భావంతో తింటున్నావు, ఎలా సంపాదిస్తున్నావు, ఏమి ఆలోచిస్తున్నావు, సర్వం గమనిస్తూ ఉంటుంది. నీ శ్వాస, నువ్వు ఆవేశపడేటప్పుడు నీ శ్వాసల లెక్కలు తెలుస్తూ ఉంటాయి. ఇవన్నీ గమనిస్తూ ఉంటుంది. నీ ప్రాణం, నీ ఎనర్జీ బాడీ మొత్తం గ్రాస్ప్ చేస్తూ ఉంటుంది. అందుకనే చూడండి, ఈవెన్ సైన్స్ లో కూడా చెప్తారు, మీలో ఉన్న ప్రతి కణము మీరు ఆలోచించేది వింటుంది. అందుకనే థాట్ పవర్ అని ఇన్ని పుస్తకాలు వచ్చాయి, లేకపోతే ఇంత ఈ రోజుల్లో ఇంత వ్యాపారం జరుగుతుంది కేవలం ఆలోచన అనే దాని మీద. మీ లోపల ఉన్న ఎన్ని కణాలు ఉన్నాయో అన్ని కణాలు మీరు అనుకున్నది వింటూ ఉంటుంది. అవన్నీ సాక్ష్యమే. ఇప్పుడు పరమాత్ముడు ఎక్కడుండి వింటున్నాడు? బయట నుండి వినట్లా, లోపల నుండి వింటున్నాడు. ఆ కణంలోని చైతన్యమే పరమాత్ముడు. నివాసము, ఆ కణంలోని నివాసం ఉండేదే దైవ చైతన్యం. ఆ చైతన్యమే ఆశ్రయం. నీకు అటువంటి చైతన్యం లేకపోతే కుదరదు. నీకు నీ కణంలో ఏ శక్తి లేకపోయినా నువ్వేమీ చేయలేవు. నీ కళ్ళల్లో చూసే శక్తి లేకపోతే కళ్ళు ఎంత అందంగా ఉన్నా ఏం లాభం? అవునా? మనిషి ఎంత అందంగా అన్నా ఉండొచ్చు, చలనం లేకపోతే ఏం లాభం? వాడు ఏం తినగలుగుతాడు, ఏం తిరగలుగుతాడు, ఏం చేయగలుగుతాడు? ఆశ్రయించే శక్తిని నేనే. నివాసం ఈ ఈ శరీరం పరమాత్ముడిదే, ఈ శరీరం లోపల ఉన్న కణము పరమాత్ముడిదే, ఈ శరీరం లోపల ఉన్న ఆ చైతన్యం ఈ జీవాత్మకి ఆశ్రయం ఇస్తోంది, గమనిస్తూ ఉంటుంది.
మనం మనం ఏమనుకుంటాం, ఏ చుట్టుపక్కల ఎవ్వరూ చూడలేదు అనుకుంటాం. అలా ఏమి కాదు. సో లోపలన్నీ చూస్తూ ఉంటారు. అందుకని చాలా మందికి తప్పు చేశామనే బాధ లోపల ఉండిపోతూ ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ వాళ్ళు చేసిన తప్పులతో బాగా బాధపడే వాళ్ళు చాలా మంది ఉంటారు. పైకి కనిపించరు. ఏమండి ఇప్పుడు చెప్పండి, హాస్పిటల్కి వెళ్ళి చూడండి, హాస్పిటల్ పేషెంట్ బెడ్ మీద ఉన్న పేషెంట్ ఎలా ఉన్నారో పక్కన సర్వ్ చేసే వాళ్ళు కూడా అన్ని రోగాలు ఉంటాయి. కానీ వాళ్ళు చక్కగా నీట్ గా హ్యాపీగా రెడీ అయ్యి వస్తారు. ఆ నీట్ గా రెడీ అయ్యి వచ్చిన వాళ్ళందరికీ రోగాలు లేవని అర్థమా? మీరు ఆలోచించండి. కాదు, లోపల చాలా బాధ, మీరు చేసిన ప్రతి తప్పుకి కుమిలి కుమిలి లోపల ఆలోచిస్తూ ఉంటారు. ఇవన్నీ గమనిస్తూ ఉంటాడు పరమాత్ముడు సాక్షిగా. అంత బాధ ఎందుకు? అందుకే ఏ తప్పు చేయకుండా ఉంటే పోలే. అందుకని ఏమంటున్నాడు ఆయన, స్నేహితుడని నువ్వు శరణాగతిని నా నీ మనస్సుతో నీ లోపలున్న దైవ చైతన్యంతో స్నేహం చేయి. నువ్వు ఎప్పుడైతే నా నీ లోపలున్న దైవ చైతన్యంతో స్నేహం చేస్తావో ఏం చేస్తుంది ఆ చైతన్యం? ఇది మీ అందరికీ అనుభవమే. చూడండి, మనం ఏదైనా ఎక్కడికన్నా వెళ్ళామనుకోండి, ఏదైనా తప్పు చేయాలి అనుకున్నాం అనుకోండి, వెంటనే మనసులో నుండి లోపల ఏమవుతుంది, ఒక హెచ్చరిక వస్తుంది, చెయ్యవద్దు, ఇది తప్పు, నీకు హాని జరుగుతుంది. అయినా సరే దాటి చేస్తావా నువ్వు కష్టపడతావు. కానీ చేయకుండా నీ మాన నువ్వు ఓకే ఇది తప్పు, అధర్మం, మనం ఆల్రెడీ విన్నాం, భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు చెప్పాడు, లోపల సాక్షిగా ఉన్నాడు, ఎందుకు వచ్చిందిరా నాయనా అని వెనక్కి తిరిగి వచ్చావా, నీ స్నేహితుడు నీకు సరి అయిన మార్గం చూపించాడు. ఆ మార్గం ఎక్కడి నుండి వచ్చిందండి? కష్ట సమయంలో అనుకోకుండా అసలు భలే ఐడియా వచ్చిందండి, ఆ ఐడియా లేకపోతే అసలు మేము బతికే వాళ్ళమే కాదు అని అంటూ ఉంటారు చాలా మంది. ఆ ఎక్కడి నుండి వచ్చిందండి ఐడియా? బయట వాళ్ళు ఎవడన్నా చెప్పాడా? ఫోన్ చేసి చెప్పాడా? లోపల నుండే వచ్చింది, లోపల నుండే వచ్చింది కదా, నువ్వు ఆలోచించావా పోనీ ఏం చెయ్యాలి అని ఆలోచించలా, కంగారు పడుతూ ఉన్నావు, కానీ ఐడియా వచ్చింది. అలా స్నేహితుడుగా నీ ఆలోచన స్థితిలో పరమాత్ముడు ఉంటాడు. కాబట్టి సరైన ఆలోచనలే ఆలోచిస్తూ ఉన్నాం అనుకోండి, ఆయన చైతన్యవంతం అవుతాడు. అలాగే ఏమంటున్నాడు, ప్రళయాన్ని నేనే. డెఫినెట్ గా నువ్వు ఎప్పుడైతే లోపల దైవం చెప్పినది లోపల నీకు సత్యం చెప్తూ ఉంటుంది, బాగా గుర్తుపెట్టు. ప్రతి ఒక్కళ్ళకి తిట్టద్దురా నాయనా, తిట్టద్దురా నాయనా అంటుంటుంది, తిడుతుంటావు. లేదా చంపద్దురా అంటుంది, చంపేస్తుంటావు. చెయ్యొద్దురా, ఇది తప్పురా, వదిలేయరా, చేస్తూ ఉంటావు.
కేవలం ఒక ఇరవై శాతం మనుషుల్లో మాత్రమే ఈ స్పృహ ఉండదు. ఎనభై శాతం మనుషుల్లో ఈ స్పృహ ఉంటుంది. తప్పు అని తెలిసి చేసే వాళ్లే చాలా మంది ఉంటారు, వాళ్ళకి తెలియక కాదు. బాగా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం. మీరు వెళ్ళి లోపలికి వెళ్ళి ఒక ఇరవై శాతం మూర్ఖులు ఉంటారు, అది తమో గుణంలో ఉన్న స్థితిలో ఉన్న వాళ్ళు, అది చాలా తక్కువ మంది ఉంటారు. ఎనభై శాతం మందికి తెలిసి ఇది తప్పు అని అయినా చేస్తారు, చేసి సమర్థించుకోవడానికి ప్రయత్నం చేస్తారు, న్యాయం అని చెప్పి చూపిస్తూ ఉంటారు. ఆ న్యాయం లోపలున్న సాక్షి చూస్తూనే ఉంటుంది. అర్థమైందా? సో కాబట్టి మీరు ఎప్పుడు కూడా ప్రళయం ఎప్పుడైతే అది తీవ్రమైన అన్యాయం అవుతుందో నువ్వు దానికి తగిన శిక్ష అనుభవించాల్సిందే. మీకు ఒక్క విషయం చెప్తాను చూడండి. చాలా మంది క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారు. వీళ్ళకి కొంతమందికి తగ్గిపోతుంది, కొంతమందికి తగ్గకుండా విపరీతమైన క్యాన్సర్ కి కారణం ఏంటి అని స్టడీ చేస్తే ఫర్గివ్నెస్, క్షమించలేరు వాళ్ళు. జీవితంలో క్షమించకుండా లోపల పగ కోపంతో రగిలిపోతూ పైకి బానే ఉంటారు. ఉన్న వాళ్ళ లోపల కణాలు ఏవైతే ఉన్నాయో అవి క్యాన్సర్ గా మారుతాయి. మీకు హోమియోలో చెప్తూ ఉంటారు, సెవెన్ లేయర్ సెవెన్ స్టెప్స్ ద్వారా మన యొక్క రోగం తీవ్రత అవుతూ ఉంటుంది. ముందు ఇవి ఈ లేయర్స్ దాటాయి అంటే నీ లోపల ఉన్న భావం అంత తీవ్రమైపోతుంది. అది ఏ ప్రళయం. నీకేదో చిన్న కోపాన్ని నువ్వు అసలు కసిగా కోపంగా ఆవేశంగా అసలు జీవితాంతం క్షమించలేని స్థితికి నువ్వు తీసుకెళ్ళితే తర్వాత ఏమవుతుంది అంటే అది క్యాన్సర్ గా వస్తుంది. ప్రతి రోగము లేయర్స్ ఉంటాయి, సెవెన్ లేయర్స్. అది ఏ ప్రళయం కదా. మీరు ఇంక వేరే ఒక ప్రళయాన్ని చూడాలంటారా? ఆలోచించండి. అలాగే పోషిస్తాడు ఈ ప్రళయ కాలంలో కూడా. ఒకవేళ నువ్వు సరిచేసుకొని నాకు ఒక్క అవకాశం ఇవ్వు, ఈ జన్మని నేను ధర్మంగా నడపడానికి ప్రయత్నం, నా శక్తి మేరకు నేను ప్రయత్నం చేస్తాను, నా శక్తి మేరకు నేను సేవ చేస్తా, నేను అధర్మంగా వెళ్ళను అని చెప్పి గనక నువ్వు అనుకుని ఉంటే ఆ సమయంలో ప్రళయ కాలంలో పడవ వేసుకుని ఒక చాప రూపంలో వచ్చి సత్యవంతుడనే ఆయన్ని కాపాడారు అని ఒక కథ ఉంటుంది, మీకు గుర్తుందో లేదో. అది చాప అంటే నీ లోపల కణాలు. ఎప్పుడైతే నువ్వు ధర్మాన్ని సత్యాన్ని పట్టుకుని నేను ఖచ్చితంగా చేస్తాను ఒక్క అవకాశం అని చెప్పి నువ్వు గనక ఆ ఏంటి ప్రార్థన చేస్తూ ధర్మం వైపుకి నడుస్తూ నీ యొక్క కష్టాన్ని కానీ లేకపోతే నీకున్న బాధని కానీ కారణం ఇంకొకళ్ళు కాదు, అది గతంలో నువ్వు చేసిన ఫలితం అని చెప్పి ఆలోచిస్తూ నువ్వు అటువంటి తప్పులు ఇప్పుడు చేయకుండా కనుక ప్రయాణం చేస్తే నీ లోపల ఉన్న కణాలు మారుతాయి. అలా నిన్ను రక్షిస్తాడు. ప్రళయ కాలంలో రక్షించేవాడని నేనే. దానిని ఏమంటాం? శరణం. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. లోపలుండి నువ్వు చూసావు, చేసిన తప్పులన్నీ నువ్వు గమనించావు, ఇక చాలు, నేను అటువంటి తప్పులు చేయను, నాకు ఒక అవకాశము, నన్ను రక్షించు, ధర్మ మార్గంలో వెళ్ళడానికి ఒక అవకాశము అని నువ్వు శరణాగతి వేడాలి. శరణాగతి వేడాలంటే చాలా మంది ఏమనుకుంటారు, బయట వ్యక్తులకి కాదండి, నీ లోపల ఉన్న దైవానికి. మీరు ఎక్కడికో వెళ్ళక్కర్లా, వెంకటేశ్వరుడి యొక్క విరాట్ స్వరూపాన్ని చూడండి అని ఎక్కువ చెప్తుంటారు. విరాట్ స్వరూపం అంటే ఏంటి? ఈ విశ్వమే. సర్వత్రా ఉన్న వెంకటేశ్వరుణ్ణి చూడు. ఆ సర్వత్రా ఉన్న వెంకటేశ్వరుడు నీలోనూ ఉన్నాడు, ఒకసారి చూడు. అన్ని చోటలా విరాజిల్లుతున్న కృష్ణ పరమాత్మని ఒక్కసారి చూడు. ఆ నీలో ఉన్న కృష్ణ పరమాత్ముడికి శరణం ఉంది. అది ఏ ప్రేమతత్వం. అవునా? మధురాష్టకంలో చెప్తారు కదా, గోపా మధురా గావో మధురా ఎష్టి మధురా సృష్టి మధుర దళితం మధురం ఫలితం మధురం మధురాధిపతే అఖిలం మధురం. మనమే గోవులం. ఈ గోవుల్ని కాచేవాడే ఆయనే, నీకు చేసే సృష్టి ఆయనే, దాని ఫలితం ఆయనే. సో కాబట్టి ఏ ఫలితం ఇచ్చినా నువ్వే అని చెప్పి కనుక ఒకసారి శరణాగతి వేడితే ఆ కష్టం నుండి నిన్ను కాపాడుతాడు. ప్రళయ కాలంలో వచ్చి కాపాడే వాళ్ళు వీళ్ళనే. కాబట్టి జీవితంలో ఎంత పెద్ద ప్రళయం వచ్చినా చెయ్యి అందిస్తాడు. అలాంటి వాడి నేనే. ఇక్కడ నన్ను ఎక్కడ చూడు, నువ్వు బయట ప్రపంచంలో చూడక నీ లోపలున్న ధర్మంలో వైపుకి చూడు, నీ కర్తవ్యం వైపుకి చూడు, నీ లోపల ఉన్న అపారమైన ప్రేమతత్వం వైపుకి చూడు. నీ జీవిత ప్రయాణం అనేది నీ యొక్క కర్మ ఫలితం అని నువ్వు అనుకొని అంగీకరించి ఆనందిస్తూ ప్రయాణం చేయి, నేను నీకు తోడు ఉంటాను అని చెప్తూ ఉన్నారు. ఎంత చక్కగా అనిపిస్తుందండి. సో వీటన్నిటికీ బీజం కూడా ఆయనే, అంటే మూలం కూడా ఆయనే. అంటే మీకు ఒక విషయం చెప్తాను చూడండి.
భక్త కన్నప్ప కథ మీ అందరికీ తెలిసిందే కదా, అవునా? భక్త కన్నప్పే అర్జునుడు అని అంటారు కదా. మరి ఆయన కిరాతకుడుగా ఉండి అన్ని చంపుతూ ఆ చివరికి వచ్చి ఆ శివలింగమే పరమాత్ముడని తెలియక కిరాతకంగా కళ్ళ అదేంటి మాంసం పెట్టి లేకపోతే తన కళ్ళు తీసుకొని ఇవన్నీ చేయడానికి కారణం కూడా ఆయనే. ఎందుకని అర్జునుల్లో అటువంటి తన గత జన్మలో మిగిలి ఉన్న కొద్దిపాటి భక్తి ఏదైతే తన మీద తనకి నమ్మకం బాగా ఎక్కువ ఉంది, ఆ తన మీద తన నమ్మకాన్ని తీసేసి సర్వం నేనే అని తెలియజేసే ఒక భక్తి విశ్వాసంని కలిగించడానికి ఆ జన్మలో ఆయనే ఈ సృష్టిని చేశాడు. ఒక కంట ఉంటే నీళ్లు కారుతూ ఉంటే ఇంకొకటి కంటంటే రక్తం వస్తూ ఉండదు, రక్తం వస్తూ ఉంటే ఇంకొక కంటంటే రక్తం, ఇదంతా సృష్టించింది ఆయన. ఎందుకని? అంత ప్రేమ మనలో కలగడానికి. కాబట్టి ఈ కష్టాలు కానీ లేకపోతే ఈ జీవితంలో జరిగే ఈ మార్పులు ఏ మార్పు అయినా సరే అది పరమాత్ముడు తన్ నిన్ను తన చెంతకు చేర్చుకోవడానికి చే జరిపే ఒక లీలా అని కనుక నువ్వు గనక గ్రహించగలిగితే, ఈ కష్టం ఏది నేర్పించడానికి వచ్చిందో అని కనుక నువ్వు ఆలోచించగలిగితే నీకు పైన అన్నీ దక్కుతాయి. అంటే ఏంటి, ఆయన నువ్వు ఆలోచిస్తున్నావని ఆయన చూస్తూ ఉంటాడు. ఓకే, వీరి గమ్యాన్ని అంటే నన్ను నా దగ్గరికి చేర్చుకోవాలని ఆయనే అనుకుంటాడు. ఆయన సాక్షిగా ఏం చేస్తూ ఉంటాడు, మిగతా నీకు అన్నిటికీ జ్ఞానాన్ని ఇస్తూ ఉంటాడు, నీకు ఆశ్రయాన్ని ఇస్తూ ఉంటాడు, నీకు స్నేహితుడిగా సలహా ఇస్తూ ఉంటాడు, సర్వాన్ని చేస్తూ ఉంటాడు. అవునా? కాబట్టి మనం సర్వత్రా ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు పరమాత్ముడు? విశ్వమంతటా ఉన్నాడు. ఆ విశ్వమంతా కూడా నీ శరీరంలో, నీలోనూ. ఎప్పుడైతే నీలో అలా దర్శిస్తున్నావో ప్రతి చోట అలా చూడగలుగుతావు కదా. ఇప్పుడు నీలో ఉన్న దైవ చైతన్యాన్ని చూడగలిగితే ఎదుటి వారిలో ఉన్న దైవ చైతన్యాన్ని కూడా చూడగలుగుతావు. ఐదో అధ్యాయంలో చెప్పాడు, ఎవరైతే అందరిలో ఉన్న పవిత్రమైన చైతన్యాన్ని చూడగలుగుతారో వాళ్ళలో ఉన్న మలినాలను కాదు, వాళ్ళ జన్మ వాసనలు కాదు, వాళ్ళ జన్మ పరంపరలను కాదు. అందుకనే రామకృష్ణ పరమహంస గురుదేవులు ఒక మాట చెప్తూ ఉంటారు, గురువు యొక్క జ్ఞానాన్ని పట్టుకో, ఆయన యొక్క ప్రయాణాన్ని, ఆ శరీరంతో ఉన్న కర్మబంధాలని కాదు అని అంటారు. అలాగే ఇక్కడ కృష్ణ పరమాత్ముడు ఏం చెప్తూ ఉన్నారు, మీరు పట్టుకోవాల్సిన జ్ఞానాన్ని పట్టుకోండి. అలాగే ఎదుటి వారిలో పవిత్రత చూడడానికి ప్రయత్నించండి. వాళ్ళ ప్రయాణం ఎలా అయినా ఉండి ఉండొచ్చు, ఇప్పుడు మారడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు అంటేనే ఆ పవిత్రతలో వాళ్ళ చైతన్యం ఉంది అని ఇలా మనం దర్శించాలి పరమాత్మను. కాబట్టి ఇప్పుడు అంతటా చూడగలుగుతాం, ఈ శరీరంలోనూ చూడగలుగుతాం. ఈ శరీరంలో చూస్తేనే అంతటా చూడగలుగుతాం. అంతటా చూస్తూ ఉన్నావు కనుక ఈ శరీరంలో కూడా చూడగలిగే శక్తి ఉంటుంది. అంటే పరస్పర సంబంధంగా మనం విశ్వాన్ని చూడడం నేర్చుకోవాలి, ఆ విశ్వంలో ఉన్న దైవ చైతన్యాన్ని చూడడం నేర్చుకోవాలి. ఇది పరమ గుహ్య యోగం, అవునా కాదా?
నాలో ఉన్న చూసే శక్తి ఎదుటివారిలో ఉన్న చూసే శక్తి ఒకటే, కానీ నేను చూసే విధానం వాళ్ళు చూసే విధానం వేరేమో, కానీ శక్తి అయితే ఒకటే. నేను మాట్లాడేది వారు మాట్లాడేది ఒకటే, కానీ ఆ మాటల్లో ఉన్న భావము కానీ వాటి ఉపయోగం కానీ వేరే అవ్వచ్చు, కానీ ఆ మాట వెనక ఉన్న శబ్దం మూలం ఓంకారమే. గ్రహించండి. అందుకని సాయిబాబా తిడుతూ ఉంటారని చెప్తారు. ఆయన తిడితే ఏంటి ఆశీర్వాదం అంటారు. అంటే ఆ తిట్టు వెనక ఉన్న శబ్దం, మూల శబ్దం ఏంటి, ఆయన భావం ఏంటి, అలా అని చెప్పి మేము కూడా అందుకే తిడుతున్నాం అంటే మీరు సాయిబాబా అయిన తర్వాత తిట్టండి, ముందే తిట్టేస్తాము బాబా తిట్టారు కదా అని మాత్రం అనకండి. ఆయన చేసినట్టు మీరు చేయలేరు కదా, అలా అన్నమాట. సో ఇలాగా మనం ప్రతి విషయంలోనూ దైవాన్ని చూడగలం. కాబట్టి సాక్షిగా ఉన్నది ఎవరు? లోపల నీ కణాలు. ఇది గమనించుకోండి. మీరు చేసేవి, మాట్లాడేవి, ఆలోచించేవి అన్నీ వింటూ ఉన్నాడు. కాబట్టి ఆ వినే ఆయనకి ఏం చెప్పాలి? బాబు ఇవన్నీ నాకు వద్దు, ఈ గోల, ఈ కసి, ఈ కోపము, ఈ అసూయ, ఈ జలస్, ఇలాంటివన్నీ నాకు వద్దు. నాకు పవిత్రమైన మనస్సు, ప్రేమ, అలాగే ధర్మము, నా కర్తవ్యం నేను చేయగలిగే నాకు శక్తి, నా జీవితాన్ని ముందుకు తీసుకెళ్లే ఒక శక్తిని నువ్వు ప్రసాదించని పదే పదే నువ్వు చెప్పుకోవడంలో నీకు అటువంటి ఏమంటది ప్రకృతి అంటే అటువంటి పరిస్థితులు ఏర్పడతాయి అని చెప్తూ ఉన్నారు. సో ఇలా మనం పరమాత్మని చూడాలి అని ఈ శ్లోకంలో వివరించారనమాట. ప్రయత్నిద్దాం, ప్రయత్నిస్తే అవందేముంది. సో ప్రతిసారి మీరు ఆలోచించేటప్పుడు ఒక్కసారి జాగ్రత్తగా ఉండండి. లోపల వింటూ ఉంటాడు కదా, ఏమన్నా లోపల తిట్టుకుంటుంటే వాళ్ళు వినకపోవచ్చేమో కానీ ఈ లోపల ఉన్న పరమాత్ముడు వింటాడని స్ఫురణ కలిగింది అనుకోండి, తిట్టలేము, అన్యాయం చేయలేం, అధర్మం చేయలేం, అలాగే అనవసరంగా కూడా తినలేం. అలా అన్నిటికీ అదుపు ఏర్పడుతుంది. ఇలాంటి ఒక ప్రయాణం చేసి ప్రయత్నం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.